అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామా గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు మీకు చూపించబోయే ప్రాపర్టీ నూట యాభై గజాలలో ఉన్నటువంటి బిల్డింగ్ అండి. పడమర ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. ఇరవై ఏడు ఇంటూ యాభై కొలతలతో బ్రహ్మాండమైనటువంటి కొలతలతో ఈ ప్రాపర్టీ అనేది మనకి అమ్మకానికి ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ కనుక మీరు చూసుకున్నట్టయితే కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉందండి. సో ఇరవై ఏడు ఇంటూ నూట యాభై కొలతలతో బ్రహ్మాండంగా మరి కట్టడం జరుగుతుందన్నమాట. ఇది మనకి Eluru మున్సిపాలిటీ పరిధిలోనే ఉందండి. చాడపల్లి రూట్లో మనకి హౌస్ అవైలబుల్ ఉంది. లొకేషన్ అయితే Eluru. మరి మీరు అంటే వేరే వేరే చోట నుంచి చాలామంది చేస్తూ ఉంటున్నారు. వాళ్ళకి ప్రాపర్టీ ఎక్కడ ఏంటనేది తెలియట్లేదు కాబట్టి నేను ఏరియా, ఆ ఊరి పేరు అనేది మెన్షన్ చేస్తున్నానండి. ఎగ్జాక్ట్ ఏరియా అయితే కనుక నేను మీకు అనే కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తాను. ఎవరన్నా అడిగితే మీకు హౌస్ వీడియో ప్రాపర్టీ నచ్చితే కనుక నన్ను కాంటాక్ట్ చేస్తే నేను దాని ఏరియా అనేది చెప్తానండి. అదేవిధంగా మరి చాలామంది ప్రాపర్టీ అప్డేట్స్ అన్నీ వాట్సాప్ ద్వారా కావాలంటున్నారండి. అందుకని WhatsApp Channel Link అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి ఫాలో చేయవచ్చు. ఓకేనండి. అదేవిధంగా మరి ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే ఇదంతా హాల్ అండి. టీవీ యూనిట్, అదేవిధంగా బెడ్రూమ్స్ ఏ విధంగా వచ్చినాయి, అదేవిధంగా పూజా మందిర్ కూడా ఉందండి. ఇందులో పూజా మందిర్ కూడా స్పెసిఫిక్గా చిన్న రూము యాజ్ పర్ వాస్తు ఈశాన్యంలో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. పైన కూడా ఆ వర్క్ అయితే జరుగుతూ ఉంది. పిఓపి సీలింగ్ అని వర్క్ అయితే జరుగుతూ ఉందండి. సో మాస్టర్ బెడ్రూమ్ మీరు ఒకసారి చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే ఇంకా వర్క్ అయితే జరుగుతూ ఉంది. అల్మార్లు అవన్నీ కూడా ఫినిష్ చేస్తూ ఉంటున్నారు. ఓకేనండి. సో అల్మార్లు ఏ విధంగా వచ్చినాయి, బెడ్ బీరో పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఉంది. అదేవిధంగా ఇంటర్నల్గా టేబుల్ లాగా ఉండే విధంగా చక్కగా అల్మార్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. చాలా స్పేసియస్గా ఉంటుంది. మీకు అన్ని వసతులు వస్తాయండి. ఇందులో అన్ని వసతులు వస్తాయన్నమాట. అది లేదు ఇది లేదు అంటూ ఏముండదండి. ఓకేనండి. సో మరి వీడియోస్ చూస్తూ ఉంటున్నారు కానీ ఎక్కువ మంది మరి సబ్స్క్రిప్షన్ అయితే చాలా తక్కువగా ఉందండి. ఒకసారి మీరు చూడండి. ఎవరైనా మరి ప్రాపర్టీ అప్డేట్స్ కావాలనుకుంటే జెన్యున్గా మరి ఈ ఛానల్ ద్వారా మేము అందిస్తూ ఉంటున్నాము. ఎవరికి అప్డేట్ కావాలనుకున్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ఛానల్ ద్వారా ఫాలో చేయండి. ఇదైతే కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో మాస్టర్ బెడ్రూమ్కి మనం ఏవైతే స్పెసిఫికేషన్స్ ఇస్తూ ఉన్నారో సేమ్ అవే స్పెసిఫికేషన్స్ దీన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనండి. సో పైన వచ్చేసేసి ఎంటీ స్పేస్ అండి. అక్కడ ఏదైనా స్టోరేజ్ టైప్లో మీరు పెట్టుకోవచ్చు. కిడ్స్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ పైన. ఇది వచ్చేసేసి dining hall cum with kitchen అండి. సో కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఫ్రిడ్జ్, పెద్ద ఫ్రిడ్జ్ పెట్టుకునే స్పేస్ ఉంటుంది. అదేవిధంగా పైన కిచెన్ పైన కూడా స్టోరేజ్ ఇవ్వడం జరిగిందనమాట. సో గ్రానైట్ ప్లాట్ఫామ్ వస్తుందండి. అన్నీ హై క్వాలిటీగా ఉంటాయి.
ఓకేనండి. అదేవిధంగా బయట పక్క కూడా మీరు చూసుకోవచ్చు. హాల్కి అటాచబుల్గా ఈ ఈశాన్యం కార్నర్లో పూజా మందిర్ అన్నాను కదండి, పూజా మందిర్ కూడా ఉంది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. అంటే మీకు ఇక్కడ ఇంకా ఇది కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి మీకు మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది వచ్చేసి పూజా మందిర్ అండి. అంటే చాలామంది పూజ పూజ గది కావాలి, పూజ గది కావాలని అడుగుతూ ఉంటున్నారండి. అందుకని దీనికి స్పెసిఫిక్గా ఒక ప్లేస్ అనేది వాళ్ళు కేటాయించడం జరిగిందనమాట. అదేగా అదే పనిగా మరి బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మరొక బాత్రూమ్ అండి. ఇది చూసుకున్నట్టయితే కామన్ బాత్రూమ్ అండి. ఇది ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి బాత్రూమ్కి కూడా స్పేస్ ఉందండి, అటాచబుల్గా కట్టలేదు. ఓకేనండి. సో మొత్తం మూడు బాత్రూమ్స్ వస్తాయండి నూట యాభై గజాల్లో. దీంతోపాటు బయట పక్క కూడా మరొక యాభై గజాలు ఉందండి. కావాలనుకుంటే మీరు ఏదైనా కార్ పార్కింగ్, పెద్ద కారు ఏమంటే నేను కార్ బయటే పెట్టుకోవాలి అనుకుంటున్నాను అనుకుంటే బయట పెట్టుకో బయట పెట్టుకోవడానికి ఇంకొక యాభై గజాలు అమ్మకానికి రెడీగా ఉంది దీనికి ఆనుకొని. అదేవిధంగా పెద్ద బోర్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో పిఓపి సీలింగు అన్నీ ఇస్తారండి. మీకు ఏదైనా కబోర్డ్స్ కూడా కావాలనుకుంటే కబోర్డ్స్ కూడా కట్టిస్తూ ఉంటారు, కట్టించేసి ఇస్తారు. కాకపోతే కొంచెం ప్రైస్ అనేది కొంచెం పెరుగుతూ ఉంది. ఓకేనండి. ప్రజెంట్ అయితే ఈ హౌస్ గురించి ఇంకా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. Thank you so much అండి.